Hello guys, welcome to Kalavathi Vantalu. Chicken కర్రీని ఈ స్టైల్లో చేశారంటే ఎవరైనా ఆహా టేస్ట్ అద్భుతం అనాల్సిందే. ఇప్పుడు మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ని మంచిగా కట్ చేసుకొని మంచిగా అయితే కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు, 2 స్టార్స్, 3 దాల్చిన చెక్క, 3 లవంగాలు, 3 యాలకులు, వెల్లుల్లి పేస్టు, 2 బిర్యానీ ఆకులు, ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి ముక్కలు తీసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పక్కన పెట్టుకున్న 4 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకు వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 3 దాల్చిన చెక్క వేసుకొని 3 దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత 3 యాలకులు, 4 లవంగాలు వేసుకోవాలి. వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక స్టారు వేసుకోవాలి. స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుంటేనే చికెన్ కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు 5-6 మిరియాలు కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి ఆనియన్ని. తర్వాత ఇప్పుడు ఇందులోనే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి కడుక్కొని పక్కన పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ మిక్స్ అయ్యేటట్లు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా అడుగు నుంచి పైకి, పైనుంచి కిందకి ఈ విధంగా తిప్పుతూ మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టి తీస్తే ఈ విధంగా వాటర్ అనేవి పైకి తేలాయి చూడండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ అడుగు నుంచి పైకి, పైనుంచి కిందకి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా అయితే సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం కారపొడి కూడా వేసుకోవాలి. కారపొడి వేసుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మంచిగా ముక్కలకి కారం, ధనియాల పొడి, ఉప్పు అన్నీ మంచిగా పట్టేట్లు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా స్లోగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10-15 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి తీస్తే చూడండి ఆయిల్ అనేది పైకి తేలింది. ఈ విధంగా ఆయిల్ పైకి తేలినప్పుడు మూత తీసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా చేస్తే కారం, ఉప్పు అన్నీ మంచిగా ముక్కలకైతే మంచిగా పడతాయి. సో మనం మరొకసారి ఇలా మూత పెట్టేసి చేస్తే చూడండి అన్నీ మంచిగా పట్టాయి చికెన్కి. ఈ టైంలో వాటర్ వేసుకోవాలి. ముందు వాటర్ వేసుకోకూడదు. ముందు వాటర్ వేసుకుంటే చికెన్ అనేది కౌసు వస్తుంది. సో మంచిగా ముక్కలకి కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ మంచిగా పట్టిన తర్వాత మనం వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి తీస్తే చూడండి మంచిగా ఉడికిపోయింది కర్రీ. మరొకసారి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ తర్వాత తీసుకోవాలి. చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. Tasty tasty chicken curry ready అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్తో కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా టేస్ట్ అద్దరిపోతుంది. మీరు కూడా ఒకసారి మీ స్టైల్లో ట్రై చేసి చూడండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.